ఇందాక మీరు చెప్పిన దాంట్లో 3 lakhs something ఉంది సార్, నేను ఫిగర్స్ కరెక్ట్గా రాసుకోలేదు. అవి కేవలం గవర్నమెంట్ బారోవింగ్స్ అయినా గవర్నమెంట్ కార్పొరేషన్స్ ఇవి ఉన్నాయి కదా, అవి క్యాలిక్యులేట్ చేయలేదా? ఎట్లా అది ఆ కంక్లూజన్ ఎట్లా వచ్చింది చెప్పగలరా?
అవి కూడా వేరే ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. అవి కూడా ఇది వీళ్ళు లెక్కేసింది గవర్నమెంట్ బారోయింగ్స్ అవన్నీ ఇచ్చారు, నీతి ఆయోగ్ చేసింది.
సార్, అప్పట్లో అప్పటి గవర్నమెంట్ కాగ్కి ఇచ్చిన లెక్కల ఆధారంగా నీతి ఆయోగ్ తయారు చేసింది సార్. అప్పుడు చాలా వాస్తవాలు బయట పెట్టలేదు. అనధికార అప్పులు ఉన్నాయి, ఎఫ్ఆర్బిఎంకి లోబడి అంటే వాళ్ళకి దానికి వర్తించకుండా చేసిన అప్పులు ఉన్నాయి. అవన్నీ లెక్కిస్తే మీ ప్రజెంటేషన్ అలా ఉంటే ఇంకా బాగుండేది సార్. ఇది నీతి ఆయోగ్ రిపోర్ట్ మాత్రమే మీరు ప్రజెంట్ చేస్తున్నారు.
అంటే నేనేమంటా, నీతి ఆయోగ్లోనే ఈ విధంగా ఉంటే మనం ఎక్కడున్నాం, మీరు ఆఫ్ బారోయింగ్స్ అవన్నీ ఎక్కడున్నాం మనం వైట్ పేపర్లో ఇచ్చాం మనం.
కాదు సార్, ఇదే పారామీటర్స్లో అవన్నీ కనుక కలెక్ట్ చేసి కనుక చేసుంటే ఎంత ఘోరమైన పరిస్థితో ఇంకా కళ్ళగట్టేది సార్.
అది కూడా ఒకసారి ఇస్తాను నేను.
ఇది పార్షియల్గానే చెప్పినట్టు సార్. ఇది
పార్షలే, ఇది పార్షియలే. ఇది వాళ్ళు ఇచ్చిన లెక్కని చూసి చెప్పాను తప్ప మనం మొత్తం చేసింది కాదు. మనం ఇచ్చిన లెక్క వేరే ఉన్నాయి. వైట్ పేపర్లో చాలా డెప్త్కి వెళ్ళి ఇచ్చాం.
అని ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ లేవు అని అనేది కూడా అండి. ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ లేవు అని అనేది
అదే అందుకనే మనం ఆ పెండింగ్ పేమెంట్స్ కూడా దీంట్లో లేవు, అవన్నీ లేవు కాబట్టి అవి యాడ్ చేస్తే ఇంకా వరస్ట్గా ఉన్నాం.
లేవండి. అదర్ then FRBM తీసుకొచ్చినవి కూడా లేవండి ఇందుట్లో.
అదే మొత్తం వాళ్ళు చేశారంటే ఫైనాన్స్ కమిషన్ బారోయింగ్స్ కూడా ముందు తీసేసుకున్న డబ్బులు కూడా లేవు, ఎవ్రీథింగ్.
అవును.
అందుకని నేను ఏమంటానంటే ఎవడు ఊహించనటువంటి ఆర్థిక పరిస్థితిని తీసుకొచ్చారండి రాష్ట్రంలో. Never we expected. మొన్న వైట్ పేపర్స్ ఇచ్చాం, కానీ ఇప్పుడు నేను జస్టిఫికేషన్ ఎందుకు చేశానంటే నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుంటేనే ఈ పరిస్థితి ఉంది. నీతి ఆయోగ్ ఓన్లీ వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారమే చేశారు. వాళ్ళు ఎఫ్ఆర్బిఎంలో వచ్చినట్టు చేశారు తప్ప మిగిలిన లెక్కలు వాళ్ళు చేయలేదు. అది చేసి ఆఫ్ బారోయింగ్ కానీ లేకపోతే ఏదైతే అప్పులు ఇప్పుడు ఉన్నటువంటి అవుట్ స్టాండింగ్ బిల్స్ కానీ ఇవన్నీ చూస్తే ఎక్కడికి వెళ్ళిపోతాయి. అదే సమయంలో వీళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులు కూడా ప్రోగ్రామ్స్కి ఇచ్చిన డబ్బులు డైవర్ట్ చేసేసి యూసీసీ ఇవ్వకపోతే మేము ఢిల్లీకి పోతే మేము వాళ్ళని ఒకటి అడిగితే వాళ్ళు ఒక విష్ లిస్ట్ ఇచ్చేవాళ్ళు. మీరు అడుగుతున్నారు బాగానే ఉంది, మీ కథ ఏంటి చెప్పండి, ఎట్లా ఇస్తాం మీకు డబ్బులు, ముందు 500 కోట్లు ఇచ్చాను లెక్క చెప్పండి, 3000 కోట్లు ఇచ్చాను లెక్క చెప్పండి అంటే ఇక్కడ ఎత్తుక్కుంటే ఆ డబ్బులు డైవర్ట్ చేసేసారు. దానికి డబ్బులు ఖర్చు పెట్టి యూసీలు ఇచ్చి ఇప్పుడిప్పుడు 73 డిపార్ట్మెంట్ రెగ్యులరైజ్ చేశాం. That is another problem. ఇంకా 10 దాకా ఉన్నాయి, మా దగ్గర డబ్బులు లేవు, ఇంకా ఏదో అవస్థపడుతున్నాం దానికి. ఎన్ని ఉన్నాయి? ఇంకా 10 ఉన్నాయా?
ఇంకా 15.
73 రివైవ్ చేసాం.
94లో 73, ఇంకా 21 ఉన్నాయి.
సార్, ఇంకొకటి, ఇప్పుడు డెప్ట్స్ ఇది ఒకటి అనుకోండి. రెండోది, మీరు క్యాపెక్స్ డిస్కస్ చేసినప్పుడు capital expenditure, even social service expenditure కూడా డిక్లైన్ అయిందని చెప్పారు. లాస్ట్ 5 ఇయర్స్లో గవర్నమెంట్ క్లైమ్ that, ఎవరున్నా గవర్నమెంట్ చెప్పింది మేము అడగాల, మాకు తెలిసింది అంతే ఉంటుంది. నాడు నేడు ప్రోగ్రాంలో ఎడ్యుకేషన్, హెల్త్ సెక్టర్ కింద స్పెండింగ్ జరిగింది అనేది government claim last 5 years. So దాని మీద ఖర్చు జరిగినా మీకు క్యాపిటల్ సర్వీసెస్ ఎక్స్పెండిచర్ కనిపించాలి. అక్కడ ఎందుకు తగ్గింది, అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అంటే మనకు 5 సంవత్సరాల్లో
అంటే దానికి బిల్స్ వాళ్ళు పే చేయాలి. అంటే వాళ్ళు ఖర్చు పెట్టారు కానీ బిల్స్ ఎప్పుడు మనం పే చేస్తాం.
కొంత పెట్టి కొంత బిల్స్ పే చేయాల, అప్పు పెట్టేసి వెళ్ళిపోయారు కొన్ని. ఇప్పుడు 1 లక్ష కోట్ల అప్పు ఉంది, ఆ 1,00,000 కోట్లు ఇవి కూడా ఉన్నాయి.
కాంట్రాక్టర్స్కి ఇవ్వాల్సింది.
కాంట్రాక్టర్స్కి ఇవ్వాల్సిన డబ్బులన్నీ పెండింగ్ ఉన్నాయి, అవుట్ స్టాండింగ్ బిల్స్ అన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మేము హాస్పిటల్స్ కడతా ఉన్నారు, ఫౌండేషన్ వేసారు, కొన్ని బిల్డింగ్స్ కట్టారు, డబ్బులు పే చేయలేదు, వెళ్ళిపోయారు.
ఒక హాస్పిటల్ కూడా ఇలా.
సో ఇప్పుడు మీరు క్లియర్ చేయరా డ్యూస్ అన్ని?
దేనికి ఇవ్వలేదు? చేయాలి కదా, చేయకపోతే ఏమవుతుంది? అదే కదా బాధ. ఒకటేసారి చేయాలంటే ఎక్కడున్నాయి?
Sir, as of now,
ఎంత వడ్డీ తగ్గించే అవకాశం ఉంది? దానివల్ల ఎంత ప్రయోజనం కలిగే అవకాశం?
ఒక 2-3 వేల కోట్లు వస్తుంది రఫ్గా, 2000 క్రోర్స్ వస్తుంది. ఆ 2000 కోట్లు కూడా ఎక్కువ ఇప్పుడు ఆ పరిస్థితికి వచ్చాం. Every pie we want to save.
Sir, as of now, what is our current outstanding debt, sir? Despite whatever we have so far, completed, what is still our current outstanding debt? Number one. Number two question is, you've said how several funds had been diverted as well. Any kind of action that will be taken from the NDA government?
అంటే ఎప్పటికప్పుడు చెప్తున్నాం, ఏదైతే అవుట్ స్టాండింగ్ బిల్స్ అన్నీ
9.75, 9.75 total.
9,75,000 కోట్లు మొత్తం అవుట్ స్టాండింగ్ డెట్ కానీ ఆఫ్లైన్, ఆన్లైన్ ప్లస్ లైబిలిటీస్ అన్నీ కలిపి 9,75,000 కోట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్కడికక్కడ పే చేయకపోతే ఎవరు కూడా వదిలిపెట్టే పరిస్థితిలో ఉండరు. వీళ్ళంతా కోర్టుకు పోతున్నారు. మొన్న మీరు చూశారు, ఒకరు కోర్టుకు పోయి లేనిపోని అనౌన్స్ చేశారు, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా డిఫాల్ట్ అయింది ఒకటి అనౌన్స్ చేసి ఎప్పుడో తీసుకున్న అప్పులు కూడా దానికి కూడా మళ్ళీ, ఎందుకంటే వన్స్ క్రెడిబిలిటీ పోతే రేటింగ్ పడిపోతుంది, రేటింగ్ పడిపోతే అప్పులు ఇవ్వరు, అప్పులు ఇవ్వకుండా ఇచ్చేవాడు కూడా ఇంట్రెస్ట్ పెంచుతారు, బ్యాడ్ స్టేట్ కింద పెట్టేస్తారు, దాని మీద కూడా క్రెడిట్ వర్తీనెస్ పోతుంది. So we are fighting on that. మళ్ళీ కొంతమంది కోర్టులు పోయి డైరెక్షన్ తీస్తున్నారు, దానిపైన కూడా ఏం చేయాలని వర్కౌట్ చేసుకుంటూ ముందుకెళ్ళే పరిస్థితిలో ఉన్నాం. ఒక స్లైడ్ ఉంది, ఆ స్లైడ్ ఉందా?
He is asking about per capita debt.
ఇప్పుడు
ఉంది, అది కూడా ఉంది, ఒక స్లైడ్ ఉంది కానీ ఇక్కడ ఉందో లేదో తెలియదు నాకు, మా వాళ్ళు చేశారు. ఇంక ఎన్ని నేను పెట్టుకోవాలి, మీతో పెట్టుకోవాలా, ప్రజలకు పెట్టుకోవాలా, ఇంటలెక్చువల్ పెట్టుకోవాలా, ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేయాలా. తలసరి అప్పు ఉంది, తలసరి ఆదాయం కూడా ఉంది. అప్పే ఎక్కువ
సార్, ఇంకొకటి జిహెచ్డిపి గ్రోత్ రేట్ సార్, ఇక్కడ సాంబశివరావు, జిహెచ్డిపి గ్రోత్ రేట్ చూసినప్పుడు 19-20, 20-21 ఫైనాన్షియల్ ఇయర్స్లో 5% కనిపించింది మే ఇప్పుడు స్లైడ్లో. ఆ తర్వాత సమ్వేర్ 15 కనిపించింది 2 ఇయర్స్. అదే ఆ తర్వాత మళ్ళీ డౌన్ అయింది. అవుట్ ఆఫ్ 5 ఇయర్స్ 2 ఇయర్స్ నుంచి చాలా వరకు కోవిడ్ ప్రాబ్లమ్స్ అనేది క్లెయిమ్ చేసింది, అన్ని గవర్నమెంట్లు క్లెయిమ్ చేసినప్పుడు.
అప్పుడు.
దాని ఇంపాక్ట్ ఉన్నప్పటికీ 13% అది someone can you show that slide, sir?
15% ఉంది సార్ మొదటి సంవత్సరం. అదేంటంటే ముందు సంవత్సరం ఏమీ లేదు కాబట్టి ఇవన్నీ 2 రూపాయలు వస్తున్నారు.
అదే లో బేస్లో ఉన్నప్పుడు ఏమీ లేనప్పుడు నెక్స్ట్ ఇయర్కి ఆ బేస్ నుంచి పెరుగుతుంది ఆటోమేటిక్.
అంటే యాజ్ యావరేజ్లో కొంచెం తగ్గినప్పటికీ గ్రోత్ రేట్ కనిపిస్తుంది. అంత గ్రోత్ రేట్ ఉన్నా కానీ ఎందుకు ఫైనాన్షియల్ హెల్త్ ఇలా డిటరియరేట్ అయ్యింది అనేది.
అంటే మీరు వచ్చింది ఏంటంటే నీకు ఆదాయం 100 రూపాయలు వస్తుంది. ఒకసారి ఏదో నువ్వు యాక్సిడెంట్ అయ్యి నీ జాబ్ కూడా పోలేదు, కట్ చేశారు, నువ్వు 1000 రూపాయలు అప్పు చేసావు, ఏమవుతుంది? కట్టాలి కదా వడ్డీ, ఎవరు కడతారు? అదే జరిగింది ఇక్కడ. నీకు ఇబ్బంది వచ్చింది, నువ్వు ఖర్చులు తగ్గించుకోవాలి తప్పదు. కానీ ఎక్కడో ఎవరన్నా దానం అన్నా చేయాలి. రెండు చేయకపోతే ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఇష్టానుసారం ఖర్చు పెట్టి ఇష్టానుసారంగా దుర్వినియోగం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. అందుకే మీరు చూపించింది నేను ఏ విధంగా ఎక్స్పెండిచర్ గ్రాడ్యువల్గా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గింది, ఆదాయం తగ్గిపోయింది, ఖర్చులు మాత్రం పెరిగాయి, అప్పులు పెరిగాయి, డెట్ సస్టైనబిలిటీ జీరోకి వచ్చేసాం. జలసాలు చేసేటప్పుడు ఊర్లో కొంతమంది తిరుగుతూ ఉంటారు, మోసం చేసి డబ్బులు తెస్తూ ఉంటారు. అవన్నీ వాళ్ళు తెలుసుకునే కొద్దికి లేట్ అవుతుంది, తెలుసుకుంటే డబ్బులు ఇచ్చేది మానేస్తారు. అప్పుడు ఇటు బండారం బయటపడుతుంది, ఐపీకి వెళ్తాడు.